ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూడగానే శిరిడీ నుండి వచ్చిన ఈ ప్రసాదాన్ని తాకమ్మా, నిన్ను కమ్ముకున్న మాయ నుండి నేను తప్పిస్తాను, నువ్వు కోరుకున్నదే ఇస్తాను తల్లి అని చెప్పి బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకుండా బాబాగారు అందిస్తున్న ఈ ప్రసాదం, శిరిడీ నుండి వచ్చిన ప్రసాదం ప్రతి ఒక్కరూ అంగీకరించండి. బాబాగారు ఈరోజు ఏ సందేశం తీసుకొచ్చారో, బాబాగారి ఆంతర్యమేంటో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాము. తల్లి, నీ జీవితంలో కమ్ముకున్న మాయని తొలగించడానికే ఈ sai ఈ సందేశాన్ని ఇస్తున్నాడు, జాగ్రత్తగా వినమ్మా అని బాబాగారు ఒక సందేశాన్ని ఈ చిన్న కథ రూపంలో అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ ఆ కథని విని తెలుసుకుందాం.
ఒక రాజ్యంలో రఘువర్మ అనే రాజు ఉండేవాడు. అనేక యుద్ధాలు చేసి చుట్టుపక్కల ఉన్న రాజులందరినీ సామంత రాజులుగా మలుచుకొని అతనికి అనుకూలంగా మార్చుకుంటాడు. ఇక ఆ రాజ్యంలో అతనిని బెదిరించేవారు లేరని గర్వంగా ఉండేవాడు. ఒకరోజు ఆ రఘువర్మ ఇలా అంటాడు, చూశారా మంత్రివర్య, ఈ నగరంలో నాకంటే శక్తివంతమైన వాడు ఇక ఎవ్వరూ లేరు. విజయం పొందేవాడు కూడా మన ముందర అపజయం పొందక తప్పలేదు. ఇక నన్ను మించిన చక్రవర్తి ఈ భూలోకంలో ఇంకెవరైనా ఉన్నారా? ఇక అన్నీ నేను సాధించినట్టే కదా, అంటే నాకంటే గొప్పవాడు ఈ భూలోకంలో లేనట్టే కదా అని ఆ మహారాజు విర్రవీగుతాడు. అప్పుడు ఆ మంత్రివర్య, మహారాజా, ఇక ఎంతటి వాడైనా మీ ముందు తల వంచాల్సిందే, లేదంటే వారి తల తెగి పడుతుందని ఈ పాటికే వారికి అర్థమయ్యి ఉంటుంది. ఈ భగవంతుని తోడు కూడా మీ పట్ల చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు ఆ మహారాజు ఇలా అంటాడు, కష్టమంతా నేను పడితే ఆ భగవంతుని తోడు ఉందంటావేమిటి అని అంటాడు. నేనే గనక ముందరుండి పోరాడకపోతే మన సైనికులంతా ధైర్యంగా పోరాడగలరా చెప్పండి? మీరన్నదాని ప్రకారం ఆ దేవుడు నా ముందు ఉన్నారా ఏంటి అని ఆ మహారాజు అంటాడు. అప్పుడు ఆ మంత్రివర్య, మనం ఎంత శక్తివంతులమైనా మానవులం మాత్రమే, ఏ పని జరగాలన్నా ఆ భగవంతుని ఆశీర్వాదం వల్లే జరుగుతుంది. అప్పుడు ఆ మహారాజు, మీరన్నది ఏ మాత్రం నేను సమ్మతించను అంటాడు. ఈలోపు ఒక భటుడు కంగారుపడి అక్కడికి చేరుకుని, మహారాజా, మన యువరాజు వారికి ఆరోగ్యం బాలేదు, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడి స్పృహ కోల్పోయారు. ఏం జరిగిందో అర్థం కాక రాణిగారు వెంటనే మిమ్మల్ని రమ్మని పంపారు. అదేంటి, ప్రొద్దున్నే నేను వచ్చే ముందు తన స్నేహితులతో ఎంతో ఉత్సాహంగా ఆడుతూ ఉండేవాడు, ఈలోపే ఇలా జరిగిందేమిటి, పదండి వెళ్దాం అని అప్పుడు ఆ మహారాజు యువరాజు వద్దకి చేరుకునే సమయానికి రాజు వైద్యుడు కూడా అక్కడికి చేరుకుంటాడు. జరిగిన విషయం తెలుసుకుని యువరాజుని పరీక్షించిన వైద్యుడు ఆరోగ్యం చూస్తే నాకు ఎక్కడా లోపం కనిపించటం లేదు, ఏమైందో నాకు అంతు చిక్కడం లేదు మహారాజా, ఇటువంటి పరిస్థితిని నేనెప్పుడూ చూడలేదు అని ఆ వైద్యుడు అంటాడు. అప్పుడు మహారాజు, చుట్టుప్రక్కల ఉన్న వైద్యులందరికీ కబురు పంపండి, సాధ్యమైనంత త్వరగా ఇక్కడికి వచ్చేలా చూడండి. ఎంతోమంది వైద్యులు యువరాజుని పరీక్షించి చివరికి ఆ రోగమేమిటో అంతు చిక్కక ఉంటారు. అప్పుడు ఆ మహారాజు, ఏంటి ఈ పరీక్ష మాకు అని మంత్రివర్యతో ఇలా మాట్లాడుతారు. యువరాజుని ఇలా చూస్తామని కలలో కూడా ఊహించలేదు. ఇప్పుడే రాజ్యమంతా చాటింపు వేయించండి. యువరాజుని ఎవరైతే పూర్తి ఆరోగ్యవంతుని చేస్తారో వారికి ఊహించనంత సంపద వారికి సొంతం చేస్తాను. అలా వెంటనే జారీ చేయండి అని మంత్రిగారితో మహారాజు ఇలా అంటాడు. అలాగే చెప్పిన విధంగా ఊరంతా చాటింపు వేస్తారు. ఇక ఇలా జరిగిన రెండో రోజుకి రాజుగురువు రాజస్థానానికి చేరుకుంటారు. మహారాజా, యువరాజుని ఇలా చూడటం బహు విచారణగా ఉంది. నా దివ్య దృష్టితో చూశాను. ఈ జబ్బు నివారించడం ఎటువంటి వైద్యుడి వల్ల కాని పని. ఇది మీరు చేసిన పాప ఫలితమే. అయితే యువరాజు మనకు దక్కనట్టేనా? నేను అంత పాపం చేసి ఉంటే అది నన్నే బాధించాలి, కానీ యువరాజునెందుకు శిక్షించాలి? ఇటువంటి పాపపుణ్యాలు నేను నమ్మను గురుదేవా అని అంటాడు. అప్పుడు ఆ గురువు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. యువరాజు ఇలా అవ్వటానికి మీ పాపమే కారణం. ఇది ఒక శాపంగా మారింది. యువరాజుకి ఇలా జరగడం వల్ల మీరే కదా ఎంతో బాధపడుతున్నారు. అప్పుడు ఆ మహారాజు, అయితే దీనికి పరిష్కారం అన్నదే లేదా అని అడుగుతాడు. మళ్ళీ యువరాజు ఎలా కోలుకొనేదో మీరే సెలవివ్వండి గురుదేవా అని అడుగుతాడు. దీనికి పరిష్కారం ఒక్కడి వల్లే అవుతుంది. అది రామశాస్త్రి అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతన్ని పిలిపించండి. అతని ఆశీర్వచనముతోనే ఆ యువరాజు ఆరోగ్యం కుదుటపడుతుంది అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, ఇంతమంది వైద్యుల వల్ల కాని పని ఆ రామశాస్త్రి వల్ల అవుతుందా? అతను అంత గొప్ప వైద్యుడా లేక మంత్రగాడా అని అంటాడు. అప్పుడు ఆ గురువు ఇలా అంటాడు, మహారాజా, యుద్ధకాంక్షతో అనేక యుద్ధాలు చేసి ఎంతోమంది ప్రాణాలను పోగొట్టావు. చాలా పాపమే మూటగట్టుకున్నావు. ఇప్పుడు కూడా ఆ రామశాస్త్రి గురించి కూడా తక్కువ మాట్లాడి మరింత పాపాన్ని మూటకట్టుకోవద్దండి అని అంటాడు. అసలు అతని గురించి ముందు మీరు తెలుసుకోండి. అతను నిత్య అగ్నిహోత్రుడు. ఒకరోజు వారి గ్రామంలో ఆ గ్రామ పెద్ద అందరూ బాగుండాలని ఒక యజ్ఞం చేయడానికి పూనుకుంటాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద యజ్ఞం చేస్తూ ఉంటాడు.
ఆ సమయంలో ఆ గ్రామ పెద్దకి దాహం వేసి నీళ్లు అడుగుతాడు. ఒక వ్యక్తి రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఇస్తాడు. ఆ నీళ్లనందుకుంటున్న సమయంలో గ్రామ పెద్దకు చెయ్యి కాలి ఆ చెంబులోని నీళ్లు హోమగుండంలో ఒలికిపోతాయి. హోమగుండంలో మంటలు ఆగిపోయి పొగ పైకి వస్తుంది. అది గమనించిన గ్రామస్తులు, అయ్యో ఎంతటి అనార్థం జరిగింది, హోమగుండంలో అగ్ని ఆరిపోయింది, ఏదైనా అరిష్టం జరుగుతుందేమో అని అందరూ ఆశ్చర్యంగా చింతిస్తారు. పొరపాటున జరిగినా ఇలా జరగడం గ్రామానికి నష్టం వాటిల్లుతే మరి ఎంత ప్రమాదమో అని అనుకుంటారు. అక్కడ హోమం చేస్తున్న ఆ పూజారి అప్పుడు పొరపాటున జరిగింది లేండి, పెద్ద అనార్థమేం జరగదు, భయపడకండి అని అంటాడు. తర్వాత ఆ పూజారి ఇలా అంటాడు, ఒకసారి అందరూ హోమం వైపు చూడండి, ఎలా దగదగా మెరిసిపోతుందో. నీళ్లు పడినా బూడిది ఉండాలి కానీ ఏదో దగదగా మెరుస్తూ ఉంది అని అంటారు. అప్పుడు అందరూ తొంగి చూస్తారు. అవునండి, మాకు కనిపిస్తుంది, చూస్తుంటే బంగారంలా అనిపిస్తుంది అని అంటారు. ఇంతటి బంగారాన్ని మేమెప్పుడూ చూడలేదు, ఇది చూస్తుంటే మన మంచికే జరిగినట్టుంది అని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతారు. అప్పుడు అక్కడే కూర్చున్న రామశాస్త్రి తన భార్య ఇలా అంటారు, ఇదేదో చూస్తుంటే గ్రామానికి అరిష్టం జరిగేలా ఉంది. ఈ బంగారం అనేది కలిపురుషుల ఆకర్షణంగా ఉంది. ఆ బంగారాన్ని అందులోనే వదిలేసి మీరు మళ్లీ హోమం మొదలుపెట్టండి అని అంటాడు. ఇంత బంగారం కళ్ల ముందు ఉంటే ఎవరైనా వదులుకుంటారా? ఇది ఎంతగానో నాకు ఉపయోగపడుతుంది. ఈ హోమం ఇంకా కొనసాగించినా ఈ బంగారం మొత్తం పోతుందేమో, హోమం ఇంతటితో ముగిస్తున్నాను అని ఆ గ్రామ పెద్ద అంటాడు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, మీరు గ్రామం బాగుండాలని ఉద్దేశంతో ఈ పని చేస్తున్నారు. ఈ బంగారానికి ఆశపడి దయచేసి నా మాట విని యజ్ఞం కొనసాగించండి. యజ్ఞం కొనసాగించగలిగితే పూర్ణాహుతి అవుతారు. అప్పుడే అగ్నిదేవుడు కూడా శాంతిస్తాడు. యజ్ఞం కొనసాగించండి అని అంటాడు. ఇప్పుడు దొరికిన బంగారంతో మన ఊరికి కావలసినవన్నీ సమకూర్చుకోవచ్చు. అంతగా ఇష్టం అనిపిస్తే నువ్వు మళ్ళీ యజ్ఞం మొదలుపెట్టు, పూర్తి చేసుకో అని అంటాడు. ఇక ఈ యజ్ఞం కొనసాగించడం నా వల్ల కాదు అంటాడు ఆ గ్రామ పెద్ద. అలా అక్కడ జరుగుతున్న యజ్ఞాన్ని మధ్యలో ఆపేసి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. ఇదే మొదలు గ్రామస్తులంతా యజ్ఞాన్ని మొదలు పెట్టడం మధ్యలో ఆపేసి అగ్నిగుండంలో నీళ్లు పోయడం చేసేవారు. దాని ద్వారా హోమం గుండంలో వచ్చే బంగారాన్ని ఆశపడి అందరూ హోమాన్ని మధ్యలోనే ఆపేసేవారు. ఇలా ఒకరోజు జరుగుతూ ఉండగా రామశాస్త్రి భార్యతో ఒక ఆవిడ వచ్చి ఇలా అంటుంది, మన ఊరిలో ప్రతి ఇంట్లో హోమాలు జరుపుతూ వాటిని ఆర్పివేసి ఎంతో కొంత బంగారాన్ని సంపాదించుకుంటున్నారు.
ఇంతటి బంగారం లాంటి అవకాశాన్ని మీరెందుకు ఉపయోగించుకోవటం లేదు? మీరు కూడా ఎంతో కొంత బంగారాన్ని పొందొచ్చు కదా అని అంటుంది. ఇలా పక్కింటావిడ చెప్పిన విధంగా ఆలోచించి ఆ రామశాస్త్రి భార్య కూడా బంగారం గురించి కొంత ఆలోచించి ఇష్టపడుతుంది. అప్పుడు శాస్త్రితో ఇలా అంటుంది, ఏవండి, ఊర్లో వారంతా హోమం మొదలుపెట్టి మధ్యలో నీళ్లు పోసి ఆర్పడం చేసి బంగారం సంపాదిస్తున్నారు. మనం కూడా అలా ఒకసారి ప్రయత్నం చేద్దాం. ఏమీ తెలియని వారికే అంత బంగారం వస్తే నిత్య అగ్నిహోత్రులైన మీకు ఇంకెంత బంగారం వస్తుందో ఒక్కసారి ఆలోచించండి అని అంటుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, ఏమిటి నువ్వంటున్నది? అలా చేయడం మహాపాపం. దాని పరిహారం, దాని ప్రతిఫలం తప్పకుండా అనుభవించక తప్పదు. ఇంకెప్పుడు నా దగ్గర అలాంటి ప్రస్తావన తీసుకురావద్దు అని అంటాడు. నీకెంత చెప్పినా అర్థం కాదు. ఊరంతా బంగారంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. నిన్ను కట్టుకున్న తర్వాత నాకు ఈ గతి తప్పదు కదా అని ఆ భార్య బాధపడుతుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, మనం భగవంతునికి దగ్గరగా ఉన్నాం. మనం చేసే యజ్ఞాలు దానాల విలువ నీకు ఇప్పుడు అర్థం కావులే. ఇక ఈ ఊర్లో ఉండడం నా వల్ల కాదు. కానీ మనం వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోవడం మంచిది. ఈ ఊరిలో కలి ప్రభావం విపరీతంగా పెరిగిపోతుంది. రేపే మన ప్రయాణం. అప్పుడు ఆ భార్య, ఎక్కడికి వెళ్తారండి ఇంత మంచి ఇల్లుని వదిలేసి అని అంటుంది. అప్పుడు శాస్త్రి, ఏదైనా అరణ్యంలో ఉండి చిన్న గుడిసె వేసుకుని నివసిద్దాం, అంతేకాని ఇక్కడ ఉండడం మంచిది కాదు. నీకు రావాలనిపిస్తే నాతో రా, లేదంటే అని భార్యతో అంటాడు. ఇక ఆమె కూడా చేసేదేమీ లేక భర్తతో పాటు ప్రయాణం మొదలు పెడుతుంది. అలా ఆ రామశాస్త్రి అక్కడ జరుగుతున్నది భరించలేక అరణ్యవాసంలో నివసించడం మొదలుపెట్టి ఉంటాడు. ఈ విషయాన్ని ఆ గురువుగారు రఘువర్మ అనే మహారాజుతో వివరించడం జరుగుతుంది. అప్పుడు ఆ మహారాజు, మీరు చెప్పింది చాలా బాగుంది, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక అతను ఎక్కడున్నాడో వెంటనే పిలిపించండి అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు భటులు అడవిలోనికి ప్రయాణం చేస్తారు. అక్కడ రామశాస్త్రిని కలిసి ఇలా అంటారు, అయ్యా, మహారాజు గారు మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని చెప్పారు, దయచేసి రండి అంటారు. ఏమైంది, ఎందుకు ఇంత తొందర పెడుతున్నారు అని అంటాడు శాస్త్రి. నేను వెంటనే బయలుదేరి రావడం కుదరదు. అప్పుడు ఆ భటులు ఇలా అంటారు, అది కాదయ్యా, యువరాజు వారికి ఆరోగ్యం బాగోలేదు, అందుకే ఈ తొందరంతా అని అంటారు. దానికి నేనేం చేయగలను, అయినా నేను రావాలంటే ముందు నేను తలపెట్టిన హోమం పూర్తి కావాలి, మధ్యాహ్నం తర్వాత అయితే బయలుదేరి వస్తాను, మీరు వెళ్ళి రాజుగారికి ఇదే చెప్పండి అని అంటాడు. మీరు సాధ్యమైనంత త్వరగా బయలుదేరి రండయ్యా అని చెప్పి ఆ భటులు కూడా వెనక్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత హోమం పూర్తి చేసి రామశాస్త్రి రాజుగారి దగ్గరికి బయలుదేరతాడు. అప్పుడు భార్య, ఏవండి, మీరు ఉదయం నుండి ఉపవాసం ఉండి ఈ హోమం చేస్తున్నారు, అంత దూరం ప్రయాణం మీ వల్ల అవుతుందా అని అడుగుతుంది.
పొద్దున తీసుకున్న ఆవు పాలు ఉన్నాయి కదా, అవి చెంబుడు పోసి నాకు ఇవ్వు, దారి మధ్యలో ఆకలేస్తే తాగుతాను అని చెబుతాడు శాస్త్రి. సరే కాని ఇంతవరకు నేను రాజభవనం చూడనే లేదు, మీతో పాటు నేను వస్తానండి అని తన భార్య అంటుంది. అలా వారిద్దరూ కలిసి ప్రయాణం మొదలు పెడతారు. మార్గమధ్యమంలో ఒక చంటి పిల్లవాడు ఏడుపు వినిపిస్తుంది. తీరా ఆ బిడ్డ దగ్గరికి వెళితే ఒక తల్లి ఒడిలో పెట్టుకుని కూర్చుని ఉంటుంది. ఆ పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. ఎందుకు ఆ పిల్లవాడు అంతలా ఏడుస్తున్నారని వీరిద్దరూ అడగగా ఆ తల్లి చెబుతుంది, అమ్మా, నా బిడ్డకి ప్రొద్దుననగా పాలు పట్టాను, ఇప్పుడు నా దగ్గర పాలు లేవు, అందుకే ఆ పిల్లవాడు ఆకలితో ఏడుస్తున్నాడు అని అంటుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, మనతో పాటు కొన్ని పాలు తీసుకొచ్చాం కదా, ఆ పిల్లవాడి ఆకలి తీరుతుందేమో, కొన్ని ఇవ్వు అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు వెంటనే ఆ పాలు తాగి ఏడుపు ఆపుతాడు. ఆ తరువాత తల్లి కూడా భోజనం తిని ఎన్నో రోజులైనట్టుగా కనిపిస్తే ఆ శాస్త్రి ఉన్న పాలని కూడా ఇచ్చేస్తాడు. అప్పుడు వెళుతూ వెళుతూ శాస్త్రి భార్య ఇలా అంటుంది, మీరు ప్రతి ఒక్కరికి ఇలా దాన ధర్మాలు చేస్తూ పోతే మనకాకలేసినప్పుడు మన కడుపు ఎవరు నింపుతారయ్యా అని అంటుంది. అప్పుడు శాస్త్రి, అన్నింటికీ ఆ భగవంతుడున్నాడు, భగవంతుడు చూసుకుంటాడులే అని చెప్పి ఇంకెంతో దూరం లేదు, రాజభవనం దగ్గరలో ఉంది అని చెప్పి ఇద్దరూ కలిసి రాజభవనానికి చేరుకుంటారు. నేరుగా ఆ యువరాజు దగ్గరికి వెళతారు. అప్పుడు గురువుగారు ఇలా అంటారు, దయచేయండి రామశాస్త్రి గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాము అని అంటాడు. అప్పుడు మహారాజు కూడా ఇలా అంటాడు, అయ్యా, ఎంతో మంది వైద్యులు నా బిడ్డ ఆరోగ్యం మెరుగుపడుతుందని ప్రయత్నం చేస్తున్నారు, అయినా విఫలమయ్యారు. నీ ఆశీర్వచనం వల్ల మాత్రమే ఈ బిడ్డ బ్రతుకుతాడు అని పెద్దల సలహా మేరకు మిమ్మల్ని పిలిపించాను. నా బిడ్డ నాకు దక్కేలా చేయండి అయ్యా అని ఆ మహారాజు కోరుకుంటాడు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, నేనేమీ వైద్యుడు కాదు, నేనేం చేయగలను? నేను మీరు అడిగినట్టే ఆ యువరాజుని ఆశీర్వదిస్తాను, అంతకు మించి ఏం చేయగలను? అంతా ఆ భగవంతుని దయ అని ఆ పిల్లవాడికి, ఆ యువరాజుకి ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తాడు. అలా ఆ రామశాస్త్రి ఆశీర్వాదం ఇచ్చిన వెంటనే ఆ యువరాజు లేచి కూర్చుంటాడు. ఆ మహారాజుకి ఎక్కడలేని సంతోషం కలుగుతుంది. అప్పుడు శాస్త్రితో ఇలా అంటాడు, అయ్యా, మీకేమిచ్చినా తక్కువే, నా బిడ్డని బ్రతికించారు. తక్షణమే నా రాజ్యంలో మీకు అర్ధరాజ్యాన్ని రాహిస్తున్నాను, తీసుకోండి అని అంటాడు. అప్పుడు శాస్త్రి, మహారాజా, నేను ఎటువంటి ప్రతిఫలం ఆశించి ఇక్కడికి రాలేదు, అంతా దైవేచ్ఛ. అయ్యా, మీరు అర్ధరాజ్యాన్ని ఇస్తానన్నా కూడా తృణప్రాయంగా తీసివేశారు. మీరు ఏది ఊరికే తీసుకోరన్నది సత్యం. అయితే నాది ఒక చిన్న విన్నపం.
నేను ఎన్నో అనవసరమైన యుద్ధాలను చేసి ఎంతో మంది ప్రాణాలను తీశాను. దాని ద్వారా ఎంతో పాపాన్ని మూటకట్టుకున్నాను. మీరు ఎన్నో హోమాలు దానాలు చేశారు. హోమం ద్వారా వచ్చే ఫలాన్ని ఎలాగో నేను వెలకట్టలేను. మీరు ఇప్పుడే ఎంతో ఆకలిగా ఉన్న ఒక తల్లి బిడ్డలకు పాలు దానం చేసి వచ్చారు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, ఈ విషయం నాకు నా భార్యకు తప్ప ఎవరికీ తెలీదు, మీకెలా తెలిసింది అని అడుగుతాడు. అయ్యా, రాజగురువు గారు ఎన్నో యజ్ఞాలు హోమాలు చేశారు, వారి దివ్య దృష్టితో చూసి నాకు చెప్పారు అని అంటాడు మహారాజు. మీరు కాదనకుండా ఆ మరిచెంబులో మళ్లీ పాలు పోసి ఒక త్రాసులో వేస్తాను. దానికి సరితూగే బంగారం మణిమాణిక్యాలు మీకు చెల్లించి ఆ పుణ్యఫలాన్ని నేను పొందాలనుకుంటున్నాను, మీరు కాదనకండి అని అంటాడు ఆ మహారాజు. అప్పుడు రామశాస్త్రి భార్య ఇలా అంటుంది, రాజుగారు ఎంతో కృతజ్ఞతతో అడుగుతున్నారు, ఈ చిన్న కానుకని కాదనకండి అని అంటుంది. అప్పుడు రామశాస్త్రి కూడా ఒప్పుకుంటాడు. వెంటనే ఒక త్రాసును తీసుకొచ్చి పాలతో నిండిన మరచెంబును ఒక ప్రక్కన పెట్టి మరొక ప్రక్క మణిమాణిక్యాలు ఎంతో బంగారాన్ని వజ్ర వైడూర్యాలని వేసిన చెంబు పాలు మాత్రం కొంచెం కూడా సరిసమానం కావు. అది చూసిన రాజు ఆశ్చర్యపోతారు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, మహారాజా, దానాలలో చిన్నవి పెద్దవి ఉండవు. అవసరానికి సరిపడిన తగిన వ్యక్తికి దానం చేసిన దాన్ని ఎవ్వరూ వెలకట్టలేము. ఇక మీరు ఇవ్వాలనుకున్న మణిమాణిక్యాలు నాకేమీ అక్కర్లేదు. కాకపోతే నా జీవనానికి ఎటువంటి ఆటంకం కలగకుండా నేను నివసించే ఊర్లోనే నాకు 5 ఎకరాల పొలాన్ని ఇప్పించండి. యజ్ఞయాగాదులతో పాటు పొట్టకూటి కోసం వ్యవసాయం కూడా చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, అయ్యో ఎంతటి భాగ్యం, వెంటనే నచ్చిన చోట 5 ఎకరాల పొలాన్ని ఇప్పిస్తాడు ఆ మహారాజు. ఇది ఒప్పుకున్న శాస్త్రి భార్యతో కలిసి స్వగ్రామానికి ప్రయాణమవుతారు. అలా ప్రయాణమవుతున్నప్పుడు రాజగురువు శాస్త్రితో పాటు బయలుదేరుతాడు. అలా స్వగ్రామానికి చేరుకున్న తర్వాత తీరా అక్కడ చూస్తే ఊరంతా అగ్నిహాహుతి అయి ఉంటుంది. అది చూసిన రామశాస్త్రి ఆశ్చర్యంతో చూసి ఉండిపోతాడు. ఊరంతా ఇలా అయిపోయిందేమిటి, ఎక్కడ ఒక ఇల్లు కూడా కనబడటం లేదు, ఒక మనిషి కూడా కనబడటం లేదు అని అంటాడు. అప్పుడు రాజగురువు తన దివ్య దృష్టితో చూసి ఇలా అంటాడు, అయ్యా, మీరు ఈ ఊరి వదిలి వెళ్ళిన తర్వాత మీ ఊర్లో ఉన్న జనం ఊరంతా అగ్నికి ఆహుతయ్యారు. ఎప్పుడైతే బంగారానికి ఆశపడ్డారో అప్పుడే ఈ ఊరు మొత్తం వల్లకాడయింది. కానీ మీ వంటి మహానుభావులు ఇక్కడ ఉండటం వల్ల మీ ఊరు సుభిక్షంగా ఉంది. మీరు ఎప్పుడైతే ఈ ఊరు పొలిమేరలు దాటారో అప్పుడు ఈ ఊరు పూర్తిగా దగ్ధమైపోయింది. ప్రజలంతా తమ సంపాదన పోయి పర్వాలేదు అని ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఒక్క మీ ఇల్లు తప్ప అని అన్నారు. ఊర్లో ఉన్న ఇల్లు మొత్తం తగలబడిపోయాయి అని అంటాడు ఆ రాజగురువు. అప్పుడు భార్య ఇలా అంటుంది, అయ్యో, మీరు మొదటి నుంచి చెబుతూనే ఉన్నారు, అయినా నేను వినలేదు, అజ్ఞానంతో మీతో వాదించాను.
ఇంతటి ప్రమాదం వస్తుందని ఊహించలేదు, నన్ను క్షమించండి అని అంటుంది. అప్పుడు రామశాస్త్రి భార్య రామశాస్త్రితో ఇలా అనగా ఆ రోజు నుండి రామశాస్త్రి తన ఇంట్లోనే ఉండి తనకిచ్చిన 5 ఎకరాల పొలాన్ని చక్కగా చేసుకుంటూ హోమాలు చేసుకుంటూ జీవనం కొనసాగించాడు.
ఈ కథ ద్వారా మనకు అర్థమైంది రెండు. ఒకటి, పాపం చేస్తే ఎలాంటి ఫలితం అనుభవిస్తాము, పుణ్యం చేస్తే ఎలాంటి ఫలితం పొందుతాము అనేది మనకు ఈ కథ ద్వారా అర్థమవుతుంది. కాబట్టి మన నిత్య జీవితాలలో కూడా ఎలాంటి పాపాలు చేయకుండా
పుణ్యం చేసుకుంటూ ఇతరులకు సహాయం చేస్తూ బ్రతకడం నేర్చుకోవాలి.
అంతేకాదు, దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం తెలియజేస్తున్నారంటే, నీ జీవితంలో ఇంతవరకు నువ్వు అనుభవించిన కష్టాలు కేవలం నువ్వు చేసిన తప్పుల వల్ల, కర్మఫలం వల్ల అనుభవించావు. అది ఒక మాయలా నిన్ను కమ్ముకుంది. ఆ మాయ నుండి నిన్ను తప్పించి నీ జీవితంలో మంచి మార్పుని తీసుకురావడానికి ఇంత గొప్ప అదృష్టాన్ని ఇస్తున్నాను తల్లి.
ఉన్నతమైన మనసుతో దానిని స్వీకరించగలిగితే అనుకోని అదృష్ట దేవత కూడా తప్పకుండా తలుపు తడుతుంది. ఏ సమయానికి ఏం జరగాలో అదే జరుగుతుంది. నువ్వు చేయవలసిన పని, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు. ధర్మ మార్గంలో నడుచు. నీతి న్యాయాన్ని నమ్ముకో. తోటి వారికి అవసరంలో మాత్రమే సహాయపడు. నీ వైపు విజయం 1000 రెట్లు తోడవుతుంది అని బాబాగారు ఈ కథ ద్వారా మనకు చక్కటి ఉపదేశాన్ని అందించారండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.